అందరికీ నమస్కారం. ఇప్పటికే చాలా ఆలస్యం అయిపోయింది. ఈ వీడియో చేసిన వెంటనే గులాబీ మొక్కలకి చేయవలసిన పనుల్ని మొదలు పెట్టేసేయండి. ఎందుకంటే ఎండాకాలంలో గులాబీ మొక్కలు చనిపోకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి ఈ వీడియోలో నేను మీకు కొన్ని టిప్స్ అన్ని షేర్ చేయబోతున్నాను. ఇవి పాటిస్తేనే సమ్మర్ సీజన్లో కూడా మన మొక్కల్ని చక్కగా కాపాడుకోవచ్చు. మరి అవేంటో తెలుసుకునే ముందుగా మీరు ఎవరైనా సరే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది నా ఛానల్ని చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. అలాగే నేను చెప్పిన ఇన్ఫర్మేషన్ నచ్చితే ఒక్క లైక్ చేయండి. మీరు చేసే ఒక్క లైక్ నాకు చాలా ఎనర్జీని ఇస్తుంది. వీటితో పాటుగా ఇంకొక చిన్న పని చేయండి. ఏంటంటే ఈ వీడియోని మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారు, ఏ ప్లేస్ నుంచి చూస్తున్నారు కూడా ఒక్క కామెంట్ చేయండి. ఎందుకంటే నేను తెలుసుకొని హ్యాపీగా ఫీల్ అవుతాను. చలికాలంలో పువ్వులతో మొగ్గలతో కలకలలాడుతున్న గులాబీ మొక్కలు మార్చ్ వచ్చిందంటే చాలు మాడిపోవడం అనేది మొదలవుతూ ఉంటాయి. ఇప్పటికే చాలామంది ఈ ప్రాబ్లం ఫేస్ చేస్తూ ఉంటారు, అవునా కాదా? కామెంట్ చేయండి. ఇక్కడ చూస్తున్నారు కదా, మార్చ్ ఫస్ట్ వీకేనండి. చూడండి, ఆకులు చక్కగా కమిలిపోయాయి, మొక్క అయితే చాలా డల్ అయిపోయింది. కాకపోతే ఇక్కడ సంతోషించవలసిన విషయం ఏంటంటే కొత్తగా చిగుర్లు వస్తున్నాయి. అంటే తను హ్యాపీగానే ఉంది. క్లైమేట్లో చేంజెస్ రావడం వల్ల కొంచెం ఇబ్బంది పడుతుంది అని మనకి ఇండైరెక్ట్గా చెప్తుంది అనమాట. మరి ఇలాంటప్పుడు వాటికి ఎలాంటి కేర్ తీసుకోవాలి, వాటికి ఏమేమి అవసరం అవుతాయో ఈ వీడియోలో నేను స్టెప్ బై స్టెప్ చెప్తాను. మీరు ఒకసారి జాగ్రత్తగా గమనిస్తే అన్ని మొక్కలు ఒకటే తీరుగా ఉండవు అనమాట. ఒక మొక్కకేమో న్యూట్రియంట్ డెఫిషియన్సీ ఉంటుంది, ఒక మొక్కకేమో ఫంగస్ అటాక్ అయి ఉంటుంది, ఒక మొక్కకేమో ఫర్టిలైజర్స్ కొంచెం ఎక్కువైనా తక్కువైనా కూడా ఇబ్బంది పడుతూ ఉంటుందన్నమాట. ఇంకొకటి, ఈ ప్రాబ్లమ్స్ అన్నిటికీ కారణం ఏంటంటే వాటర్. ఓవర్ వాటర్ చేయడం వల్ల కూడా మొక్కలు అనేది కొంచెం ఇబ్బంది పడుతూ ఉంటాయి. మనం ఎంత కేర్ తీసుకున్నా కానీ ఈ సమ్మర్ సీజన్లో కంపల్సరీ గులాబీ మొక్కలు ఒకటి లేదా రెండు అయితే చనిపోతూ ఉంటాయి. ఇదైతే నేను ప్రతిసారి ఫేస్ చేస్తూనే ఉంటాను. కొన్ని మొక్కలు మాత్రం చక్కగా చిగుర్లతో హ్యాపీగా ఉంటాయి. నాటు గులాబీలు అయితే బాగానే ఉంటాయి, హైబ్రిడ్ అయితే కొంచెం డల్ అయిపోతూ ఉంటాయి. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, వీటికి చాలా అంటే చాలా కేర్ తీసుకోవాలి. ఇక్కడ మల్చింగ్ కూడా చేస్తాం కదా, మల్చింగ్ చేసేటప్పుడు కూడా చాలా కేర్ఫుల్గా ఉండాలి. ఎందుకంటే మనము ప్రతిరోజు వాటర్ ఇస్తూ ఉంటాము. ఒక్కొక్కసారి అయితే 2 పూటలు కూడా ఇస్తూ ఉంటాము. 2 పూటలు కూడా నేనైతే ఇవ్వనండి, నేను ఒక్కసారే ఇస్తాను. ఎందుకంటే ఇలా మల్చింగ్ చేస్తూ ఉంటాం కాబట్టి ఒక్కసారి ఇచ్చినా కూడా సరిపోతూ ఉంటాయి అన్నమాట. ఎక్కువగా వాటర్ ఇస్తేనే అవి ఇబ్బంది పడుతూ ఉంటాయి. అవి ఎలాగో కూడా ఇప్పుడు తెలుసుకుందాం. ఎక్కువగా వాటర్ ఇవ్వడం వల్ల వేర్లు కుళ్ళిపోవడము, ఫంగస్ అటాక్ అవ్వడము, ఇదిగోండి ఇలా కొమ్మల చివర్ల నల్లగా అయిపోవడము జరుగుతూ ఉంటుంది. జనరల్గా గులాబీ మొక్కలు ఎక్కువగా ఫేస్ చేసే ప్రాబ్లం ఇది. దీన్ని మాత్రం ఇలా వదిలేయకూడదు. కట్ చేసి సాఫ్ ఫంగిసైడ్ అయినా, పసుపైనా, కలబంద అయినా ఏదైనా సరే కొంచెంగా చివర్లో అప్లై చేయాలి.
మల్చింగ్ అనేది చాలా అవసరము. కొబ్బరి పీచుతో అయినా లేదంటే ఎండిపోయిన ఆకులతో అయినా ఏదైనా సరే మల్చింగ్ అనేది చెయ్యండి. మల్చింగ్ కూడా రెగ్యులర్గా ఇలా తీసి చెక్ చేసుకుంటూ ఉండాలి. ఇక్కడ చూసారు కదా, కింద వైపు చిన్నగా చిగుర్లు వస్తున్నాయి. ఆ చిగుర్లు మాత్రం రానివ్వకుండా చూసుకోవాలి. ఎందుకంటే లోపల ఏమి జరుగుతుందో మనకు తెలియదు. అవి చిగుర్లు వస్తూ పెద్దగా స్టెమ్స్ వస్తూ ఉంటాయి అన్నమాట. అవి పెరిగిపోతూ ఉన్నాయంటే మాత్రం మెయిన్ మొక్క అనేది డల్ అయిపోతూ ఉంటుంది. ఇంకా మట్టిని లూజ్ చేయడం కూడా చాలా అంటే చాలా అవసరం. కనీసం 15 or 20 డేస్కి ఒకసారైనా సరే ఇలా మట్టిని లూజ్ చేయడం వల్ల ఫంగస్ అనేది అంత ఈజీగా ఫామ్ అవ్వదు, మట్టి లూజ్గా ఉంటుంది, చక్కగా రూట్స్ వరకు ఆక్సిజన్ వెళ్తుంది. ఇలా మల్చింగ్ తీసేసి కనీసం ఒక పూటైనా సరే వదిలేసేయండి. ఏదైనా సరే చెడు బ్యాక్టీరియా ఉంటే కూడా చనిపోతుంది. కానీ ఇవన్నీ చేయాలంటే పేషెన్స్ అనేది చాలా అవసరము. ముందుగానే చెప్తున్నాను, ఇవన్నీ చేస్తేనే మీరు గులాబీ మొక్కల్ని పెంచుకోవాలి. మరి సాలిడ్ ఫర్టిలైజర్ ఏమి ఇవ్వబోతున్నానంటే ఎప్పట్లాగా కాదండి. ఇప్పుడు సమ్మర్ సీజన్ కాబట్టి కొంచెం వాటికి ఎనర్జీ అనేది డబుల్ కావాల్సి వస్తుంది. అందుకే ఫర్టిలైజర్స్ అనేది కొంచెం వేరేగా ఇవ్వబోతున్నాను, జాగ్రత్తగా గమనించండి. ముందుగా కంపోస్ట్ తీసుకున్నాను. నేను ఒక మొక్కకి మాత్రమే చూపిస్తున్నాను, ఎందుకంటే కన్ఫ్యూజన్ లేకుండా ఉంటుందని. కంపోస్ట్ అయినా వర్మి కంపోస్ట్ అయినా ఏదైనా సరే తీసుకోవచ్చు. ఒక స్పూన్ వరకు వేపపిండి. ఇవైతే మనం రెగ్యులర్గా ఇస్తూ ఉంటాం కదా. వేపపిండి ఏం చేస్తుంది? ఫంగస్ అటాక్ అవ్వకుండా ఉంటుంది, యాంటీ ఫంగల్గా యాంటీ బ్యాక్టీరియల్గా పనిచేస్తుంది, న్యూట్రియన్స్ కూడా ఇందులో ఉంటాయి. కంపల్సరీగా ఇది తీసుకోవాలి. మూడవది వచ్చేసి ఎప్సమ్ సాల్ట్. వీటి గురించి కూడా నేను చెప్తూ ఉంటాను కదా. ఇప్పుడు బాగా చిగుళ్ళు రావాలి ఎండాకాలంలో కంపల్సరీగా వీటిని మనము గులాబీ మొక్కలకి రెగ్యులర్గా ఇస్తూ ఉండాలని చెప్తూ ఉంటాను. ఇది ఇవ్వడం వల్ల మెగ్నీషియం సల్ఫేట్ ఉంటుంది కాబట్టి చక్కగా లీవ్స్ అనేది ఫామ్ అవుతాయి. ఆ తర్వాత వచ్చేసి మస్టర్డ్ కేక్ పౌడర్, ఆవా చెక్క పొడి. ఇది కంపల్సరీగా ఇవ్వాలి. లిక్విడ్ ఫామ్లో మనం సమ్మర్ సీజన్లో ఇవ్వలేము, ఎందుకంటే హీట్ ఎక్కువగా ప్రొడ్యూస్ చేస్తుంది కాబట్టి ఇలా సాలిడ్ ఫామ్లో ఇవ్వచ్చు. ఆ తర్వాత రోజ్ మిక్స్. రోజ్ మిక్స్ అంటూ మనము కంపల్సరీగా ఇస్తూ ఉంటాం కదా. నెలకు ఒకసారి ఇవ్వడం వల్ల ఇందులో ఎన్పీకే ఉంటుంది, కొత్తగా చిగుళ్ళు రావడం మొగ్గలు రావడం అనేది వస్తూ ఉంటుంది. నెక్స్ట్ వన్ వచ్చేసి హాఫ్ స్పూన్ వరకు ఎగ్షెల్ పౌడర్, అంటే కోడిగుడ్డు పెంకుల్ని నీట్గా వాష్ చేసి ఎండకి ఎండ పెట్టేసి నేను పౌడర్ చేసి పెట్టుకున్నాను, ఇది ఇవ్వాలి. చివరిగా వచ్చేసి ఫంగిసైడ్ 2 గ్రామ్స్ వరకు తీసుకోవచ్చు. ఎక్కువగా ఇవ్వకండి, ఎందుకంటే ఎక్కువగా ఇస్తే మళ్ళీ మొక్క ఇబ్బంది పడుతుంది కాబట్టి కంపల్సరీగా ఇది కూడా ఇవ్వాలి. ఆ తర్వాత వచ్చేసి ఐరన్ డస్ట్. ఇది ఇంతకుముందు మీకు తెలిసి ఉండకపోవచ్చు, ఇది కూడా ఇవ్వాలండి. ఎందుకంటే ఈ టైంలో వీటికి కొంచెం ఐరన్ డెఫిషియన్సీ వస్తూ ఉంటుంది కాబట్టి ఇది కూడా ఇవ్వాలి. ఇది ఆన్లైన్లో దొరుకుతుంది. ఈ ప్రోడక్ట్స్ అన్నీ నేను వీడియోలో ట్యాగ్ చేస్తాను, ఒకసారి చెక్ చేయండి. అయితే సాఫ్ ఫంగిసైడ్ అయితే ఫ్లిప్కార్ట్లో లేదు, అమెజాన్లో ఉంటుంది. మీకు వాటి లింక్ కూడా నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, ఒకసారి చెక్ చేయండి. ఇది ఒక పావు స్పూన్ వరకు తీసుకున్నాను. నెక్స్ట్ వన్ వచ్చేసి గ్రాన్యూల్స్. ఏం గ్రాన్యూల్స్ అంటే rose fertilizer granules. Rose mix ఇచ్చారు కదా, మళ్ళీ ఇది ఎందుకు ఇస్తున్నారంటే ఏదైనా సరే తీసుకోవచ్చు, కాకపోతే రెండు ఇవ్వడం వల్ల చక్కగా వాటి గ్రోత్ ఉంటుందని ఇస్తున్నాను. మీ దగ్గర లేకపోతే సీవిడ్ గ్రాన్యూల్స్ అయినా సరే ఇవ్వచ్చు. ఇక్కడ జాగ్రత్తగా గమనించండి, కిచెన్ వేస్ట్ కంపోస్ట్ ఇవ్వాలనుకుంటే మాత్రం చక్కగా కంపోస్ట్ అయ్యి ఉన్నదే ఇవ్వండి, స్మెల్ లేనిది ఇవ్వండి. ఒక గుప్పెడు వరకు తీసుకోవచ్చు. ఆ తర్వాత 1 టేబుల్ స్పూన్ వరకు నీమ్ కేక్ పౌడర్, 1 టేబుల్ స్పూన్ వరకు ఎప్సమ్ సాల్ట్, 1 టేబుల్ స్పూన్ వరకు మస్టర్డ్ కేక్ పౌడర్, 1 స్పూన్ వరకు రోజ్ మిక్స్, ఎక్షల్ పౌడర్ అయినా లేదంటే బోన్ మీల్ అయినా. బోన్ మీల్ అయితే ఒక పెద్ద టేబుల్ స్పూన్ నిండుగా తీసుకోండి. ఎక్షల్ పౌడర్ అయితే హాఫ్ టేబుల్ స్పూన్ వరకు తీసుకోవచ్చు. 2 గ్రామ్స్ వరకు సాఫ్ ఫంగిసైడ్, పావు స్పూన్ వరకు ఐరన్ డస్ట్, ఇది కంపల్సరీగా తీసుకోవాలి. ఇంకా 1 టేబుల్ స్పూన్ వరకు సీవిడ్ గ్రాన్యూల్స్ అయినా లేదంటే రోజ్ ఫర్టిలైజర్ అయినా, వీటన్నిటిని కలుపుకోవాలి. కలుపుకొని మొక్కలకి అనేది నెలకి ఒక్కసారి ఇవ్వాలి. అమ్మో ఏంటండి మీరు ఇన్ని రకాల ఫర్టిలైజర్స్ చూపించారు, ఇవన్నీ మా వల్ల కాదు, మాకు దొరకట్లేదు, మేము ఎలా చేయాలి, మా మొక్కల్ని ఎలా కాపాడుకోవాలి అని మళ్ళీ కొంతమంది కామెంట్ చేసి అడుగుతారు. మన గులాబీ మొక్కలు ఈ సమ్మర్ సీజన్ చక్కగా హ్యాపీగా తట్టుకొని బ్రతకాలంటే మాత్రం కంపల్సరీగా ఇలాంటివి వాడాల్సిందే. సీజన్ బట్టి కూడా ఇవి మారుతూ ఉంటాయి కాబట్టి నేను ఇప్పుడు సమ్మర్ సీజన్ కాబట్టి ఇవన్నీ చెప్పాను. వేరే సీజన్లో అయితే ఇవన్నీ అవసరం ఉండకపోవచ్చు. మీకు ఇష్టం ఉంటే ఇవన్నీ తెచ్చుకొని వాడుకోండి. లేదు మాకు ఇంట్లోనే ఏదైనా సరే హోమ్ మేడ్ ఫర్టిలైజర్ చూపించండి అంటే ఆగండి, కొంచెం టైం పడుతుంది, మీకోసం ఒక వీడియో కూడా చేస్తాను. వీటన్నిటిని చక్కగా కలుపుకొని మొక్కలకి అనేది నెలకి ఒక్కసారి మర్చిపోకుండా ఇవ్వండి. అయితే ఇవన్నీ కలుపుకొని మేము స్టోర్ చేసుకోవచ్చా అని కొంతమంది అడుగుతారు. అలా మాత్రం చెయ్యకండి. ఎప్పటికప్పుడు ఇప్పుడు మనము కలుపుకొని వెంటనే మొక్కలకి అనేది ఇవ్వాలి. వీటిని మళ్ళీ మనం స్టోర్ చేసుకోవాల్సిన అవసరం కూడా లేదు. ఇవన్నీ జాగ్రత్తగా చూసి ఎంత క్వాంటిటీ కావాలో అంత క్వాంటిటీలోనే ఇవ్వాలి. మొక్క సైజుని బట్టి కూడా డిపెండ్ అయ్యి ఉంటుంది, వాటి ఏజ్ని బట్టి కూడా డిపెండ్ అయ్యి ఉంటుంది. అది ఏ పాట్లో ఉంది, బకెట్లో ఉందా, పాట్స్లో ఉందా, టబ్స్లో ఉందా చెక్ చేసుకొని చూసి జాగ్రత్తగా ఇవ్వండి. కంపల్సరీగా ఎక్కువగా ఇస్తే మాత్రం వాటికి ఇబ్బంది పడుతూ ఉంటుంది కాబట్టి ఎంత కావాలో అంత క్వాంటిటీలో ఇవ్వండి. ఎందుకంటే సమ్మర్ సీజన్ కాబట్టి ఓవర్ ఫర్టిలైజర్ వల్ల కూడా మొక్కలు చాలా ఇబ్బంది పడతాయి. మీకు నేను వీడియో స్టార్టింగ్లోనే చెప్పాను, అవి మంచిది ఇవి మంచిది అని చెప్పేసి అన్నీ ఇస్తే మాత్రం మొక్కలు కంపల్సరీగా ఇబ్బంది పడతాయి. ఇలా చక్కగా బాగా అంతా కలిసేలాగా కలుపుకొని మనం ఇంతకుముందు మట్టిని లూజ్ చేసి పెట్టుకున్నాం కదా, ఇప్పుడు మొక్కకు అనేది ఇవ్వచ్చు. ఇక్కడ ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. ఎక్కువగా మొక్కలు ఉన్నాయి అని చెప్పేసి ఎక్కువ క్వాంటిటీలో కలుపుకొని మొక్కలకి ఇవ్వకపోవడం బెటర్ అండి ఈ టైంలో. ఎందుకంటే ఒక మొక్క కొంచెం తక్కువగా తీసుకుంటుంది, మరో మొక్క ఏమో ఎక్కువగా తీసుకుంటుంది. ఎందుకంటే అన్ని మొక్కలు ఒకటే తీరుగా పెరగవు కాబట్టి ఏ మొక్కకి ఎంత క్వాంటిటీ కావాలో అంత క్వాంటిటీలో సపరేట్గా ఒక్కొక్క మొక్కకి కొంచెం ఓపిక చేసుకొని కలుపుకొని ఇవ్వండి.
నేను ఇంత చెప్తున్నాను కదా, నేను ఇలా ఫర్టిలైజర్ ఇచ్చేటప్పుడు కూడా కొంచెం భయపడతాను అనమాట. ఎందుకంటే గులాబీ మొక్కలు డీల్ చేయడం అంత ఈజీ కాదు. అవి ఎంత చక్కగా మనం చూసుకుంటే అంత హెల్తీగా బ్రతుకుతాయి. కొంచెం ఏదైనా సరే తేడా వచ్చిందంటే మాత్రం మొక్కల్ని కాపాడుకోవడం అంత ఈజీ కాదండి. ఓవర్ వాటర్ వల్ల ఇబ్బంది, ఓవర్ ఫర్టిలైజర్ వల్ల ఇబ్బంది, ఎక్కువగా సన్లైట్ ఇచ్చినా కానీ ఇబ్బంది, అన్నీ ఇబ్బంది. ఈ మొక్కలకి ఎంత కేర్ తీసుకున్నా కానీ ఏదో ఒకటి మనల్ని ఇబ్బంది పెడుతూనే ఉంటుంది. ఇలా ఇచ్చిన తర్వాత వాటర్ అయినా లేదంటే లిక్విడ్ ఫర్టిలైజర్ అయినా సరే ఇవ్వాలి. అయితే ఇక్కడ నేను అవి రెండు ఇవ్వట్లేదు, సాఫ్ ఫంగిసైడ్ వాటర్ని ఇస్తున్నాను. చాలామంది నా వీడియోస్ చూస్తున్న వాళ్ళకి ఇప్పటికే తెలిసే ఉంటుంది, సాఫ్ ఫంగిసైడ్ని గులాబీ మొక్కలకి ఎలా ఇవ్వాలో చెప్పాను కదా, మళ్ళీ ఒకసారి రిపీట్ చేస్తాను. లీటర్ వాటర్ తీసుకొని 2 గ్రామ్స్ వరకు ఈ సాఫ్ ఫంగిసైడ్ని వాటర్లో కలుపుకొని మొక్కలకి అనేది ఇవ్వాలి. అయితే గులాబీ మొక్కలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి నేను ఇలా బకెట్లో తీసుకుంటున్నాను. మీరు మాత్రం ఇలా చిన్న లీటర్ మగ్గులో అయినా ఏదైనా సరే లీటర్ క్వాంటిటీ ఉన్న వాటర్ తీసుకొని అందులో జస్ట్ 1 or 2 grams వరకే తీసుకోండి, అంతకు మించి మాత్రం తీసుకోకండి. అలా ఎక్కువగా తీసుకొని స్ప్రే చేసి మళ్ళీ మట్టిలో ఇవ్వడం వల్ల ఇది కెమికల్ కాబట్టి హీట్ జనరేట్ అయిపోతుంది, మళ్ళీ మొక్కలు ఇబ్బంది పడతాయి. మీరే రెడీగా ఉంటారు నాకు కామెంట్ చేయడానికి, అందుకని ముందుగానే చెప్తున్నాను. ఇంతసేపు ఓపిక్గా మీకు ఇవన్నీ చెప్పడం కూడా నాకు కొంచెం కష్టంగా ఉంటుంది, కానీ తప్పదు మరి. అన్నీ సగం సగం ఇన్ఫర్మేషన్ చెప్తే మీకు అర్థం కాదు, చెప్పిన దానికి నాకు కూడా టైం వేస్ట్ అవుతుంది. కాబట్టి ముందుగానే చెప్తున్నాను, కొంచెం జాగ్రత్తగా వాటికి ఎంత క్వాంటిటీ కావాలో అంత క్వాంటిటీలో ఇవ్వండి. సాయిల్ని మాత్రం డ్రైగా అస్సలు ఉంచకూడదు ఈ టైంలో, ఎందుకంటే ఈ టైంలో సాయిల్గా డ్రై ఉంచితే మాత్రం కంపల్సరీగా మొక్క అనేది ఎఫెక్ట్ అవుతుంది. అండర్ వాటరింగ్ ఉండకూడదు, ఓవర్ వాటరింగ్ ఉండకూడదు. ఎప్పుడు కూడా సాయిల్ మాయిస్ట్గా ఉండేలాగా చూసుకోండి. ఇది చాలా అంటే చాలా ఇంపార్టెంట్ అయిన విషయము. నేను ఇంతకుముందు చెప్పాను కదా, వింటర్ సీజన్లో అయితే కొంచెం సాయిల్ డ్రై అయినప్పుడు మాత్రమే వాటర్ ఇవ్వండి అని చెప్తూ ఉన్నాను కదా. ఈ టైంలో అలా కాదు, సాయిల్ కూడా ఎప్పుడు మాయిస్ట్గా ఉండాలి. మీరు వాటర్ ఇచ్చేటప్పుడు కంపల్సరీగా వాటర్ చక్కగా డ్రైన్ హోల్స్ని బయటకు వచ్చేలాగా ఇవ్వండి. ఈ సాఫ్ ఫంగిసైడ్ వాటర్ని మొక్క పైన కూడా స్ప్రే చేసుకోవాలన్నమాట, ఎందుకంటే ఫంగస్ అనేది అటాక్ అవుతుంది. ఇంతకుముందు చెప్పినట్టుగా మనం ఎక్కువగా వాటర్ ఇస్తూ ఉంటాము, ఎందుకంటే మొక్కలు వాడిపోతున్నాయి, అమ్మో వాటర్ లేకపోతే ఇబ్బంది పడుతున్నాయని చెప్పేసి ఎక్కువగా ఇస్తూ ఉంటాం వాటర్. ఎందుకంటే అవసరానికి మించిన వాటర్ ఇవ్వడం వల్ల అవి వేర్లు దగ్గర అక్కడే ఉండిపోయి వేర్లు కుళ్ళిపోయి ఫంగస్ అటాక్ అయిపోయి మొక్కలు చనిపోయే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటుంది. డ్రైన్ హోల్స్ కూడా చాలా అంటే చాలా అవసరం. ఒకసారి డ్రైన్ హోల్స్ కూడా చెక్ చేసుకోండి. ఎక్కువగా ఫర్టిలైజర్స్ కూడా ఇవ్వకపోవడం బెటరు. ఇంతకుముందు చూపించిన సాలిడ్ ఫర్టిలైజర్ని నెలకి ఒక్కసారి ఇస్తే సరిపోతుంది. వారానికి కనీసం 2 నుంచి 3 సార్లు అయినా సరే లిక్విడ్ ఫర్టిలైజర్స్ అనేది కంపల్సరీగా ఈ టైంలో గులాబీ మొక్కలకి అనేది ఇవ్వాలి. అవేంటో కూడా వీడియోస్ వస్తున్నాయి, వెయిట్ చేయండి. ఈ టైంలో ఆకులు ముడుచుకుపోవడము లేదంటే రకరకాల పెస్ట్ అనేది మొక్కని అటాక్ చేయడం అనేది జరుగుతూ ఉంటుంది కాబట్టి వాటిని కంట్రోల్ చేసుకోవాలి. వాటికి ఏం కావాలో ఛానల్లో ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి. వీటిని ఎండలో మాత్రం అసలు పెట్టకూడదండి. మార్నింగ్ 10 or 11 లోపు వచ్చే సన్లైట్లో పెడితేనే మొక్కలు హెల్తీగా బ్రతుకుతాయి. రోజంతా సన్లైట్లో ఉన్నాయంటే మాత్రం కంపల్సరీగా వాటికి ఇలా షేడ్ నెట్ అనేది వెయ్యాలి. నేను గ్రీన్ నెట్ తెప్పించాను, ఇప్పుడు వెయ్యాలనుకుంటున్నాను. ఇది ఎలా వెయ్యాలో కూడా మీకు నేను ఒక వీడియో అనేది షేర్ చేస్తాను. ఎందుకంటే నేను ఇంతకుముందు వేయలేదండి, రెంట్ హౌస్ కదా అని చెప్పేసి కొంచెం నేను కేర్లెస్గా ఉన్నాను. చాలా మొక్కలు నేను కోల్పోవాల్సి వచ్చింది. కానీ ఈసారి నేను అలా చేయదలుచుకోవట్లేదు. ఇప్పుడు కొంచెం నేను కేర్ అనేది ఎక్కువగా తీసుకోవాలనుకుంటున్నాను. అందుకే షేడ్ నెట్ తెప్పించాను. ఇది పర్ఫెక్ట్గా ఉంది, నాకైతే చాలా బాగా నచ్చిందనమాట. వీటి గురించి కూడా ఒక వీడియో అయితే చేస్తాను. ఇప్పటికే వీడియో ఎక్కువైపోయిందని నన్ను తిట్టుకునే వాళ్ళు చాలామంది ఉంటారు. ఇది చాలా అంటే చాలా అవసరము. షేడ్ నెట్ లేని గులాబీ మొక్కలు పెంచుకోవడం అంత ఈజీ కాదు. ఎండ వేడిని తట్టుకొని బ్రతకడం చాలా అంటే చాలా కష్టమండి. ఇంతసేపు నా వీడియోని పూర్తిగా చూసినందుకు మీకు చాలా thanks. Video నచ్చితే ఒక్క లైక్ చేసి వీలైతే కనీసం ఒకరికైనా షేర్ చేయండి. గులాబీ మొక్కల గురించి ఇంకా చాలా వీడియోస్ వస్తున్నాయి, తప్పకుండా ఛానల్ని ఫాలో అవుతుండండి. బాయ్.